M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం మాచర గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆరోగ్య కేంద్రాన్ని సర్పంచ్ సునీత విష్ణుమూర్తి ప్రారంభించారు. కొరుమిల్లి టేకి R&B రహదారి నుండి మాచరమట్ల మీదుగా శ్రీరామపురం వరకు 84 లక్షల రూపాయలతో నిర్మించి తలపెట్టిన బీటీ రోడ్డును జెడ్పీటీసీ అబ్బు మేడిశెట్టి దుర్గారావు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఉప sarpanch Adapa Venu, Babji society chairman Karedla Chantibabu, MPTC Seelam Suryakumari, ward సభ్యులు కప్పల శ్రీనివాసు, రాయుడు, జగపతి, పట్నాల బాబురావు, అడప చంటిబాబు, వాకతప్ప, ప్రభుత్వ వైద్యులు రాకేష్ చౌదరి, చంద్రమౌళి, జేఈ రాఘవులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కపిలేశ్వరం మండలంలో టేకి కోరుమిల్లి R&B road ఈ రోజున వేయటం జరిగింది. 83,90,000 అండి. 83,90,000 అంటే శ్రీరాంపురానే బీటీ రోడ్డు నిర్మాణం అండి. 83.90 లక్షలు ఇలా శంకుస్థాపన ఇక్కడ చేయటం జరిగింది. మరి ఈ రోడ్డు వేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరికీ వచ్చి ఇచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటాను.
మరి ఈరోజు అభివృద్ధిలో భాగంగా మన MANDAPETA నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మన గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి సహాయ సహకారార్థాలతో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మరి మాచర నుంచి శ్రీరాంపురం వరకు వెళ్ళేటటువంటి రోడ్ని మరి నూతనంగా నిర్మాణం కొరకు తక్షణంగా 83,90,000 రూపాయలు శాంక్షన్ చేయించి మరి ఈ రోజున మరి శంకుస్థాపన కార్యక్రమం కూడా మా అందరి చేతుల మీద జరగడం మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మరి అనేక గ్రామాల నుంచి కపిలేశ్వరం, రావులపాలెం వెళ్ళాలన్నా అటు నుంచి కపిలేశ్వరం, మాసరమట్ల, శ్రీరాంపురం నుంచి మరి MANDAPETA లేకపోతే టేకి ఇలా పామూరు, గంగవరం మీదుగా వెళ్ళాలన్నా మరి పల్లెటూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడేవారు. ఆ ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా మరి గొట్టెక్కే రోజులు మరి తొందరలోనే వస్తాయని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరి ఈ రోడ్డుతో పాటుగా మరి ఎమ్మెల్సీ గారు మరి సహాయంతో నల్లూరు గ్రామానికి సంబంధించినటువంటి మరి నల్లూరు టేకి ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు కూడా 83,10,000 రూపాయలు శాంక్షన్ చేయించి మరి ఇదే రోజున మరి ఆ రోడ్డు కూడా మనం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. మరి ఎమ్మెల్సీ గారి సహాయంతో అనేక రోడ్లు మరి అభివృద్ధి కనపడతలేదు కనపడతలేదు అంటా ఉన్నారు ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా. ఈ రోజుని కోరుమిల్లి నుంచి చూసుకున్నట్లయితే ఇలా కాలేరు మీదుగా చెల్లూరు వరకు కానీ MANDAPETA వరకు కానీ మరి ఎంతో సుందరంగా ఎక్కడా కూడా బైక్ కానీ కారు కానీ బ్రేక్ కూడా వేసే అవసరం లేకుండా గొయ్యి అనేది లేకుండా మరి నాణ్యమైన ప్రమాణాలతోటి నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి రోడ్లు నిర్మించడం జరిగింది. భవిష్యత్తులో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ కూడా అంగడ్డంగా ఉన్నారు. ఎల్సీ తోట త్రిమూర్తులు అత్యధిక మెజార్టీతో నగ్గి మినిస్టర్ అయ్యి మన నియోజకవర్గాన్ని అందాల మరి అభివృద్ధి పథంలో నడిపించడానికి మరి ఆయన మనకు అందరికి కూడా సహాయ సహకారాలు అని చెప్పి మీ అందరూ కూడా అవకాశం ఇచ్చినందుకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.